భార్య, నేను హఠాత్తుగా మాయమైపోతే ఏం చేస్తారండి? భర్త, ఎందుకు అలా అన్నావు? నీవు మాయమైపోతే నేను ఊరుకుంటాను అనుకున్నావా? టీవీల్లో పేపర్లో ప్రకటన ఇస్తాను, నువ్వు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని. భార్య, ఏమండోయ్ కొత్త పాట, భర్త ఏ బార్లో ఉన్నాడు, ఎంత తాగాడు, బిల్లు ఎంత అయిందో ఇట్టే చెప్పేస్తుందట. భర్త, అలాగా, మా కోసం కూడా యాపట. భార్యలు భర్తలని ఎంత బాధ పెడుతున్నారో, ఎన్ని వంటలు చేపిస్తున్నారో చెప్పేస్తుందట. టీచర్, ఒరే సంటి, గాడిదకు మనిషికి తేడా ఏంటిరా? సంటి, మనిషి గాడిద అవ్వగలడేమో కానీ గాడిద మనిషి అవ్వలేడు కదా సార్. టీచర్, ఓరి గాడిద. సంటి, చూసారా సార్ నేను చెప్పింది?